Hi friends, welcome to Raghava Games Adda. ప్రస్తుత కాలంలో మరి ముసలి వాళ్ళ మీద చూపిస్తున్నటువంటి ప్రేమ ఏ విధంగా ఉంటుంది? మరి ఆ ముసలి వాళ్ళని మనం భారంగా అనుకొని వారిని old-age homeలకి తీసుకెళ్ళటం కానీ, లేకపోతే మనం కొన్ని టీవీ ఛానళ్ళలో చూస్తున్నాం వార్తలలో ఆ ముసలి వాళ్ళని క్రూరంగా పిల్లలే చంపడం కూడా మనము చూస్తున్నాం. మరి ఆ ముసలి వాళ్ళ వల్ల కలిగే ఉపయోగం ఏమి లేదని మనం అందరము అనుకొని వాళ్ళని మనం చాలా దూరంగా ఉంచుతాము. మరి వాళ్ళ వల్ల మనకి ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయనే దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. వారి వల్ల కలిగే కొన్ని ఉపయోగాల గురించి మనం మాట్లాడుకుందాం. ముసలి వాళ్ళ వల్ల ఒక తరం నుంచి ఇంకో తరానికి వాళ్ళు వారధులుగా పనిచేస్తుంటారు. మరి ఏ విధంగా వాళ్ళు వారధులుగా పనిచేస్తారంటే ఒక చిన్న కథ ద్వారాగా మరి ఈ విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మరి పూర్వకాలంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఏం చేశాడంటేను ఆ రాజ్యంలో ఉన్న ముసలి వాళ్ళందరినీ కూడా చంపించేసేయండి, వాళ్ళ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, వాళ్ళకి అన్నం పెట్టడమే మహా దండగా అని భావించిన తరుణంలో ఆ రాజు ఒక జీవో పాస్ చేశాడు. ఏంటంటేను ఆ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్క ముసలివాడిని కూడా చంపేసేయండి, వాళ్ళ వల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదు, తిండి దండగా అని అంటంతోనే ఆ సైనికులు ఏం చేశారంటేను ఆ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్క ముసలివాడిని పట్టి చంపడం మొదలుపెట్టారు. దీనికి కొంతమంది పిల్లలు కూడా ఆహా, ఈ రోజుతో ఈ ముసలివాళ్ళ బాధ తప్పింది మాకు అని రాజుగారి జీవో కూడా భలే ఉన్నది, రాజుగారు ఇచ్చిన ఆ ఆజ్ఞ చాలా మంచిగా ఉన్నదని కూడా కొంతమంది వాళ్ళ ముసలి వాళ్ళని చంపించడానికి ముందుకొచ్చారు. మరి అలా రావటం వల్ల ఏం జరిగిందంటే ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ కూడా చంపడం జరిగింది. మరి ఆ రాజుగారి స్నేహితుడు ఏం చేశాడంటే ఒక వాళ్ళ నాన్నని చంపకుండా ఎక్కడో దాయటం జరిగింది. మరి అలా దాయటం వల్ల వాళ్ళ సైనికులు వచ్చి చంపడం అంటే చంపలేదు వాళ్ళ నాన్నని. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాలి, వాళ్ళ నాన్న మీద ప్రేమతో ఆ రాజు స్నేహితుడు ఏం చేశాడంటే వాళ్ళ నాన్నని ఎక్కడో దాక్కోబెట్టాడు. దానివల్ల వాళ్ళ నాన్నని దాచుకోగలిగిండు.
ఈ విధంగా చేయటం వల్ల దేవుడు కూడా ఎంతో కోపగించి ఆ రాజ్యం మీద ఎటువంటి వర్షం కానీ ఎటువంటి కరుణ లేకుండా 2-3 సంవత్సరాలకి కరువు వచ్చే విధంగా చేయటం జరిగింది. అలా కరువు వచ్చిన తరుణంలో రాజుగారి దగ్గర ఉన్నటువంటి ధాన్యాగారం కూడా అయిపోవడం జరిగింది. మరి రాజుగారి దగ్గర ఉన్న ప్రజలు కానీ భటులు కానీ అక్కడ రాజు యొక్క సైన్యం కానీ ఏమి తినటానికి కూడా తిండి లేని స్థితికి వచ్చింది. ఇక్కడే ఒక సైనికుల ద్వారాగా ఒక విషయం రాజుగారు తెలుసుకోవడం జరిగింది. ఏంటా విషయం అంటేను, రాజుగారి స్నేహితుడైనటువంటి ఆ వ్యక్తి ఉన్నాడు చూసారా, ఆ వ్యక్తి మాత్రము అతనికి కావాల్సినంత ఆహారం ఉన్నది. తను తినటమే కాకుండా కొంతమంది బాటసారులకు కూడా ఈ ఆహారాన్ని అందిస్తున్నాడని తెలుసుకొని ఈ రాజు ఏం చేశాడంటే ఆ రాజు యొక్క సైన్యాధిపతిని తన స్నేహితుడి వద్దకి పంపించాడు. అలా పంపిస్తే ఆ రాజు స్నేహితుడు, నేను రాను, నేను పనిలో ఉన్నాను, నేనైతే ఇప్పుడు రాజు దగ్గర రానని ఖరాఖండిగా చెప్పడం జరిగింది. మరి ఈ విషయాన్నే ఆ సైన్యాధిపతి రాజు దగ్గర చెప్పడం జరిగింది. తను రానని చెప్పాడు. మరి ఏం చేద్దామంటే స్వయంగా రాజే వెళ్ళి తన స్నేహితుడి వద్దకి వెళ్ళాడు. ఆ స్నేహితుడి వద్దకి వెళ్ళి అన్ని విషయాలు అడగటం జరిగింది. మరి ఇంత కరువు వచ్చినా కానీ మరి నీ వరకు ఎందుకని మంచిగా సస్యశ్యామలంగా ఉన్నావు, బాటసారులకు కూడా నువ్వు ఏ విధంగా నువ్వు ఆహారాన్ని అందిస్తున్నావని ఆ రాజే స్వయంగా అడిగితే తన స్నేహితుడు ఒక మాట చెప్పాడు. ఏమిటంటేను, మా నాన్నగారు ఒక విషయం చెప్పారు. మొదటిగా ఉన్న పొలాన్ని దున్నమన్నాడు. మరి నాన్న వర్షాలు లేవు కదా, దున్ని ఏం చేయాలి అని అంటే ముందు నువ్వు దున్ను అన్నాడు. వెంటనే మా నాన్నగారు చెప్పిన విషయాన్ని నేను తూచా తప్పకుండా పాటించేసి ఆ పొలాన్ని దున్నటం జరిగింది. వర్షాలు పడలేదు. మరి వర్షాలు పడలేదు కాబట్టి కొన్ని నీళ్లు తీసుకుని వెళ్ళి చల్లమన్నాడు. చల్లటంతోనే ఏం జరిగిందంటే ఒక అద్భుతం జరిగింది. ఏంటి ఆ అద్భుతం అంటే, ఆ పొలంలో నుంచి కొన్ని మొలకలు వచ్చాయి. మరి విత్తనాలు చల్లకుండా ఏ విధంగా మొలకలు వచ్చాయని మీరు అనుకోవచ్చు.
ఇప్పుడంటే టెక్నాలజీ వచ్చింది కాబట్టి అనేక రకాలైనటువంటి యంత్రాలను ఉపయోగించి మనం వరిని కోయడం కానీ ఇలా చేస్తున్నాం. మరి పూర్వకాలంలో టెక్నాలజీ లేదు కాబట్టి చేత్తోనే కోసేవాళ్ళు, అలాగే మనుషులే ఈ వరి ధాన్యాన్ని కొట్టేవాళ్ళు కాబట్టి కొన్ని వడ్లు అలాగే రాలిపోతూ ఉంటాయి. అలా రాలటం వల్ల ఎప్పుడైతే దున్నటం జరిగిందో అంటే మిగిలిపోయిన అక్కడ రాలిపడినటువంటి ఆ వడ్లు కూడా పొలం మొత్తం స్ప్రెడ్ అవటం జరిగింది. ఎప్పుడైతే నీళ్లు చల్లాడో అవి మొలకెత్తేసి తనకు కావాల్సిన పంటగా మారి తను ఈ విధంగా చేశాడు. అంటే తన ధాన్యాన్ని స్వీకరించాడు. ఇది నీకు ఎలా తెలుసని ఆ రాజు అడిగితే, నువ్వు ముసలి వాళ్ళు వల్ల ఉపయోగం లేదు, ముసలి వాళ్ళ వల్ల ఆహారం దండగా అని మీరు ముసలి వాళ్ళని చంపించారు. కానీ నేను మా నాన్నగారిని చంపకుండా నేను దాచడం వల్ల ఈ విషయాలు మొత్తం కూడా మా నాన్నే నాకు తెలిసే విధంగా చెప్పాడు. కాబట్టి ఈ ముసలి వాళ్ళ వల్ల ఎంత ఉపయోగం ఉన్నదో చూడండి ఫ్రెండ్స్. అప్పుడు ఆ రాజు పశ్చాత్తాపంతో కుమిలిపోవడం జరిగింది. అంటే మరి ఆ స్నేహితుడు కూడా ఒక మాట అన్నాడు, ఏంటి ఇప్పుడైతే నువ్వు యవ్వనంలో ఉన్నావు, మరి నువ్వు కూడా ముసలివాడు అవుతావు కదా, నిన్ను కూడా నీ కొడుకు చంపిస్తే నువ్వు ఏ విధంగా ఫీల్ అవుతావు ఒకసారి ఆలోచించమంటే, అప్పుడు తన హుందాన్ని కూడా మర్చిపోయి, తను రాజుని కూడా మర్చిపోయి తను ఎంతో బొల్లున ఏడిసి ఆ ముసలివాడి కాళ్ళ మీద పట్టడం జరిగింది. చూసారా ఫ్రెండ్స్, మరి ముసలి వాళ్ళ వల్ల ఏ విధమైన ఉపయోగం లేదని మనము వాళ్ళని చులకనగా చేసి ఒక మూలన కూర్చోబెడుతుంటాం. అంటే ఈ ముసలి వాళ్ళని అంటే ఒక తరానికి ఇంకో తరానికి వాళ్ళు వారధులు. అంటే కష్టాలలో ఉన్న ఇటువంటి కష్టాలు ఎన్నో వాళ్ళు చూసి ఉంటారు కాబట్టి వాళ్ళకి కష్టాలంటే ఏంటో తెలుసు, నష్టాలంటే ఏంటో తెలుసు. కొన్ని ఆపదలు వచ్చినప్పుడు ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది వాళ్ళకి తెలిసి ఉంటుంది. కాబట్టి ఎప్పటికీ కూడా వాళ్ళ వల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదని మీరు ఎప్పుడు కూడా భావించొద్దు. దయచేసి మీరు మీ పేరెంట్స్ని మంచిగా చూసుకోండి. ముసలి వాళ్ళు వీళ్ళ వల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదని వాళ్ళని హేళనగా చేసి నీచంగా చూడటం కానీ ఇలాంటివి ఎప్పుడు కూడా మీరు చేయొద్దు ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన తర్వాత ఒక్కరైనా కానీ మారితే అంతకంటే సంతోషం లేదు. ఆ విధంగా మారతారని నేను అనుకుంటున్నాను. ఈ కథలో నేను ఒక చిన్న విషయాన్ని మీకు చెప్పదలుచున్నాను. ఈ కథలో మీ ప్లేస్ ఎక్కడ ఉన్నది? మీరు రాజుగారి ప్లేస్లో ఉన్నారా, లేకపోతే రాజుగారి స్నేహితుని ప్లేస్లో ఉన్నారా, లేకపోతే ఎటువంటి మనస్తత్వం ఉన్నదనేది మీరు కూడా ఒకసారి ఆలోచించి ఎప్పటికైనా కానీ మీ మనస్తత్వానికి మార్చుకొని మీ పేరెంట్స్ని మంచిగా చూసుకోండి. అలాగే వారిని ఉపయోగం లేదు అని చులకనగా చేసి చూడకండి దయచేసి. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పనిసరిగా ఈ వీడియో చూసి నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. మీకు ఏ విధంగా నచ్చింది అనే దాని గురించి ఒక కామెంట్ పెట్టండి. అదే నాకు 10,000గా భావిస్తాను ఫ్రెండ్స్.